మోషే మోషే అని పిలిచినప్పుడు మోషే వెంటనే అన్నాడు, చిత్తము ప్రభువా. మోషే గుర్తించాడు ఆయన ప్రభు అని. మోషే గుర్తించాడు అది దేవుని స్వరమని. మోషే గుర్తించాడు ఇది దేవుని యొక్క సన్నిధి అని. అప్పుడు దేవుడు అంటున్నాడు, మోషే నీ పాదములకున్న చెప్పులు విడువుమో, ఇది పరిశుద్ధ స్థలము. చెప్పులు సాధారణంగా ఏం కలిగి ఉంటాయి చెప్పండి? దుమ్ము ధూళి కలిగి ఉంటాయి. దుమ్ము ధూళి దేనికి సాదృశ్యమో తెలుసా? పాపానికి సాదృశ్యం, లోకానికి కూడా సాదృశ్యం. పాపము కలిగిన వ్యక్తి దేవుని సన్నిధికి సమీపించటం అది ఏమాత్రము క్షేమము కాదు. ఒక వ్యక్తి దేవుని సన్నిధికి రావాలన్నా, దేవుని సన్నిధిలో ఆయన ప్రసన్నతను అనుభవించాలన్నా, పరిశుద్ధ సన్నిధిలో తనను తాను అప్పగించుకోవాలన్నా, ప్రార్థించాలన్నా, ఆ ప్రార్థన దేవుడు విని జవాబులు ఇవ్వాలన్నా మొదటిగా తాను చేయాల్సింది తనలో ఉన్నటువంటి మాలిన్యాన్ని కడుక్కోవాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు సహోదరి సహోదరులు, మనం చేయాల్సిన మొదటి పని మనలో ఉన్నటువంటి లోక మాలిన్యాన్ని మనము దులుపుకోవాలి. దేవుని సన్నిధికి వచ్చి దేవుని యొక్క సన్నిధిలో ఆయన ప్రసన్నతను, ఆయన ప్రభావాన్ని, ఆయన పరిశుద్ధతను అనుభవించాలి అని అనుకుంటున్నప్పుడు మొదటిగా నువ్వు చేయాల్సింది విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టాలి. దేవుని సన్నిధిని అపవిత్రపరిచే, దేవుని సన్నిధికి నీకు మధ్యగా నిలిచే, దేవుని సన్నిధికి నిన్ను దూరము చేసే ప్రతి పాపమును నువ్వు విడిచిపెట్టాలి. దేవుడు అంటున్నాడు, మోషే నీ పాదములకున్న చెప్పులు విడిచిపెట్టో, దుమ్మును ధూళిని విడిచిపెట్టో. దేవుడు నీ జీవితంలో, నీ జీవితం ద్వారా తన చిత్తాన్ని నెరవేర్చాలి అంటే, తాను నీ జీవితాన్ని పనికొచ్చే పాత్రగా వాడుకోవాలి అంటే, నీ జీవితం 10 మందికి ఉపయోగకరంగా మారాలి అంటే మొదటిగా నువ్వు చేయాల్సింది నీలో ఉన్నటువంటి అపవిత్రతను, నీలో ఉన్నటువంటి లోకానుసారమైనటువంటి శరీర సంబంధమైన జీవితాన్ని విడిచిపెట్టాలి. భక్తుడైన డిఎల్ మూడి ఒక మాట అన్నాడు, దేవుడికి కావాల్సింది బంగారపు పాత్రలు కాదు, వెండి పాత్రలు కాదు, కానీ దేవునికి కావాల్సింది కడగబడిన పాత్రలు. దేవుడు నిన్ను నన్ను మనలను తనకు సాక్షులుగా వాడుకోవాలంటే, తన రాజ్యాన్ని విస్తరింపచేసే సాధనాలుగా వాడుకోవాలంటే, తన శక్తి ఏమిటో, తన ప్రభావం ఏమిటో ఈ లోకంలో కనపరచాలి అంటే దేవునికి కడగబడిన పాత్రలు కావాలి, కడగబడిన మనుషులు కావాలి, ప్రత్యేకించబడిన వ్యక్తులు కావాలి, పరిశుద్ధపరుచుకున్న విశ్వాసులు కావాలి. ఆనాడు దేవుడు మోషేను చూసినప్పుడు, నా దగ్గరకు రావాలని ప్రయత్నం చేస్తున్నావు, ఆగో, మలినమైనటువంటి వాటిని విడిచిపెట్టు. ఈరోజు ఎవరైనా ఉన్నారా మన మధ్య? నేను దేవునికి మరింత దగ్గరగా చేరాలని ఆశపడుతున్నా, దేవుని యొక్క సన్నిధిని బహుగా అనుభవించాలని ఆశపడుతున్నా, దేవుని దృష్టిలో పనికొచ్చే పాత్రగా వాడబడాలని ఆశపడుతున్నా, నా జీవితం ద్వారా అనేక మందికి దీవెనలు పంచిపెట్టాలని ఆశపడుతున్నా. అయితే వినో, నువ్వు విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టాలి. మలినముతో కూడినవి, పాపముతో కూడినవి, శరీర సంబంధమైనవి, లోకానుసారమైనవి, దేవుని ఆత్మకు విరోధమైనవి, వాక్యానికి వ్యతిరేకమైనవి నువ్వు విడిచిపెట్టాలి. మోషే దేవుడు చెప్పిన దాన్ని వెంటనే చేసి ఉంటాడు కాబట్టే దేవుడు మరలా మాట్లాడాడు, విధేయతను చూపించాడు. చాలా జాగ్రత్తగా వినండి. మోషే ఎప్పుడైతే తనతో మాట్లాడుతుంది దేవదేవుడు అని గ్రహించాడో వెంటనే ముఖము దించేశాడు, వెంటనే భయముతో తలదించాడు. కారణం తెలుసా? దేవుని పట్ల, దేవుని సన్నిధి పట్ల మోషే కలిగి ఉన్న విధేయత, వినయము. అది లేకపోయినట్లయితే నువ్వు నేను దేవునికి పనికొచ్చే పాత్రలుగా వాడబడ్డం కానీ, దేవుని యొక్క ఉద్దేశాలు నీ జీవితంలో నెరవేరడం కానీ, దేవుని యొక్క చిత్తం ఏమిటో గ్రహించటం కానీ అసాధ్యం. దేవుని యొక్క చిత్తం గ్రహించాలనుకుంటున్నారా? అయితే విధేయత చూపించండి. దేవుని యొక్క ఉద్దేశాలు మీ పట్ల ఏమిటో తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వినయాన్ని చూపించండి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. Let's pray. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడవైన తండ్రి, బహుసూటిగా బహుస్పష్టంగా అనేక విషయాలు మాతో పంచుకున్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఏ రీతిగా మోషే విధేయతను చూపించాడో, తన పాదములకు ఉన్నటువంటి చెప్పులు ధూళితోనూ దుమ్ముతోనూ కూడినవి విడిచిపెట్టి నీ సన్నిధికి దగ్గర కావాలి ఆశించాడో, అలాగే నేను మేము నీ సన్నిధికి మమ్మను దూరం చేసే పాపపు ధూళి నుండి, దుమ్ము నుండి నాయన మమ్మను విడిపించండి. నీవు మా శరీరంలో, మా హృదయంలో నివసిస్తున్నావు కాబట్టి నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నీ మందిరము, అట్టి ఆ వాతావరణము, అట్టి అనుభూతి మేము కలిగి జీవించులాగున సహాయం చేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, 10 మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.